హలో, నేను csrao. అరిచే కుక్క కరవదు, కరిచే కుక్క అరవదు. ఇది పెద్దలు చెప్పేటువంటి సామెత. అమెరికా ఇరాన్ సంగతి చూస్తానంది, ఇజ్రాయెల్ ఇరాన్ సంగతి చూస్తానంది. తీరా ఇరాను అమెరికాకు సంబంధించినటువంటి సైనిక స్థావరాల మీద దాడి చేయడంతో, మిసైల్ దాడి, బ్యాలిస్టిక్ క్షిపణులు దాడి చేయడంతో హఠాత్తుగా కాల్పుల విరమణ, యుద్ధ విరమణ ప్రతిపాదనని ట్రంప్ తీసుకొచ్చారు. గత 2 రోజుల నుంచి అమెరికా B-2 bombers వచ్చేసాయి. ఇరాన్లో దాదాపు 200 మీటర్ల లోతుగా ఉన్నటువంటి బంకర్లో ఉన్నటువంటి యురేనియంని ధ్వంసం చేశాయి. ఇవన్నీ కూడా న్యూస్ విన్నాం మనం. కానీ అమెరికా ఎప్పుడైతే B-2 బాంబర్స్ని తరలించేటువంటి ప్రయత్నం చేస్తుందో అంతకంటే ముందే ఇరాన్ యురేనియంని తీసుకెళ్ళింది. దాదాపు 400 కేజీల యురేనియంని ఆల్రెడీ సేఫ్ సైడ్గా తీసుకెళ్ళిపోయిందని చెప్పి తెలుస్తుంది. అయితే అమెరికాకు సంబంధించినటువంటి యుద్ధ విమానాలు B-2 బాంబర్స్ని అయితే వేసింది, కొన్ని కొన్ని స్థావరాలని ధ్వంసం చేసింది. ఆ విషయాన్ని ఇరాన్ చెప్తోంది, అమెరికా చెప్తోంది, ఇజ్రాయెల్ చెప్తోంది. ఇజ్రాయెల్ అమెరికాకి thanks కూడా చెప్పింది. ఇదంతా గత 24 గంటల నుంచి జరిగినటువంటి తతంగం. సీన్ కట్ చేస్తే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇరాన్ తోటి మాట్లాడారు, ఇజ్రాయెల్ తోటి మాట్లాడారు. ఒక్కసారిగా యుద్ధాన్ని విరమింపజేస్తున్నాము అని చెప్పేశారు. ఇజ్రాయెల్ ఒప్పుకుంది కాల్పుల విరమణకి, యుద్ధ విరమణకి అని చెప్పి ఇరాన్కి చెప్పారు. ఇరాన్ ఒప్పుకుంది యుద్ధ విరమణకి, మీరు యుద్ధాన్ని విరమించండి అని చెప్పి ఇజ్రాయెల్కి చెప్పారు. ఫస్ట్ ఇరాన్ చేత యుద్ధ విరమణ అనేదాన్ని ఒప్పించారు. ఆ తర్వాత ఇజ్రాయెల్ చేత ఒప్పించారు. ఇరాన్ ఒప్పుకున్న తర్వాత 12 గంటల వ్యవధిని పెట్టింది ఇజ్రాయెల్కి అమెరికా. ఫస్ట్ నుంచి అమెరికా ఇజ్రాయెల్ సపోర్ట్ చేస్తుంది. ఇజ్రాయెల్ సైన్యంతో కలిసి పోరాడింది కూడా. డైరెక్ట్గా వాళ్ళ సైనికులతో కలిసి నడవనప్పటికీ కూడా వివిధ దేశాల్లో ఇరాన్ చుట్టుపక్కల ఉన్నటువంటి అమెరికా స్థావరాల్లో ఉన్నటువంటి సైనికులు ఇరాన్ మీద దాడులు చేశారు, మూకుమ్మడి దాడి చేశారు. 125 విమానాలతో ఒకేసారి ఇరాన్ మీద దాడులు చేశారు. అయినప్పటికీ ఇరాన్ ఏమాత్రం జంకలేదు. చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలన్నింటినీ కూడా అమెరికా తమ వైపు తిప్పుకోగలిగింది. ఇరాన్ ఏకాకిగా మిగిలిపోయింది. ఈవెన్ ఇరాన్ ద్వారా సహాయం పొందినటువంటి మిత్ర దేశాలు కూడా ఇరాన్ తోటి కలిసి యుద్ధం చేయడానికి సిద్ధపడలేదు. ఇలాంటి వ్యూహాన్ని రచించింది అమెరికా. అంతేకాదు, ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీని చంపేసేంతవరకు యుద్ధం ఆగదని చెప్పి నేతన్యాహు చెప్పారు, ఇజ్రాయెల్ ప్రధాని.
బట్ నేతాన్యాహు చెప్పిన దాని ప్రకారం జరగలేదు. ఖమేనీ ఇప్పటికి కూడా ఆయనే సుప్రీం లీడర్ ఇరాన్కి. అక్కడ ప్రభుత్వాన్ని మార్చేసేదానికి అమెరికా ప్రయత్నం చేసింది. అక్కడ ఉన్నటువంటి లిబరేషన్ గార్డ్స్ తోటి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం మీద వ్యతిరేకమైనటువంటి ఉద్యమాన్ని తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేసింది. అంటే యుద్ధ నీతికి భిన్నంగా వెన్నుపోటు రాజకీయాల్ని అమెరికా నడిపింది ఇరాన్ మీద. అయినప్పటికీ ఇరాన్ ఏమాత్రం తగ్గలేదు. అమెరికా స్థావరాలు మూడు కీలకమైనటువంటి స్థావరాల్ని ధ్వంసం చేసింది. ఇరాక్లో ఉండేటువంటి స్థావరాల్ని, జోర్డాన్లో ఉండేటువంటి స్థావరాల్ని, చుట్టుపక్కల ఇరాన్ మిత్ర దేశాలలో ఉండేటువంటి అమెరికా స్థావరాల్ని ధ్వంసం చేసింది ఇరాన్. ఒక రకంగా చెప్పాలంటే ఇరాన్ మీద అమెరికా కూడా యుద్ధం చేసింది. ఏ విధంగా అయితే ఆఫ్ఘనిస్తాన్ మీద సుదీర్ఘకాలం పాటు అమెరికా సైన్యం పోరాడి వన్ ఫైన్ మార్నింగ్ పరారైపోయారో విమానాల్లో, అమెరికా సైన్యం సేమ్ ఇంచుమించుగా అదే తరహాలో ఇప్పుడు ఇరాన్ యుద్ధానికి భయపడిపోయింది, వణికిపోయింది అమెరికా. మూడో ప్రపంచ యుద్ధం దిశగా ఇరాన్ అడుగులు వేస్తుంది, వెయ్యబోతుంది అనేటువంటి సంకేతాలని అందుకుంది అమెరికా. అమెరికా నిఘా సంస్థలు అందుకున్నాయి. ఎంత ధ్వంసం చేసినప్పటికీ అణుస్థావరాల్ని, యురేనియంని దాచిపెట్టుకుంది వ్యూహాత్మకంగా ఇరాన్. ఆ 400 కేజీల యురేనియం ఎక్కడ ఉందో కూడా అమెరికా పసిగట్టలేకపోతుంది. అమెరికా నిఘా సంస్థలకు అందుబాటులో లేదు. దాంతో అమెరికా భయపడిపోయింది. ఒకవేళ మూడో ప్రపంచ యుద్ధం వస్తే తమ పరిస్థితి ఏంటి, తాము మద్దతు ఇస్తున్నటువంటి ఇజ్రాయెల్ పరిస్థితి ఏంటి, ఇలా ఆలోచించింది అమెరికా. అందుకే ఇప్పుడు ట్రంప్ యుద్ధ విరమణ ప్రయత్నాలు చేసి యుద్ధాన్ని విరమింపజేశారు. ఆయన చేశారా అనంటే ఇరాన్ తోటి ఒక వ్యూహాత్మక గేమ్ ఆడింది అమెరికా. అలాగే ఇజ్రాయెల్ తోటి కూడా ఒక వ్యూహాత్మక గేమ్ ఆడింది. ఇజ్రాయెల్ ఏం చెప్పింది? ఖమేనీ మర్డర్ చేసేంత వరకు, ఖమేనీని చంపేంత వరకు కూడా యుద్ధం ఆగదని చెప్పారు. అప్పుడే యుద్ధం ఆగుతుంది, అప్పటి వరకు యుద్ధం ఆగదని చెప్పింది ఇజ్రాయెల్. ఇజ్రాయెల్లో ఉండేటువంటి ప్రధాన నగరాల్ని ధ్వంసం చేసింది ఇరాన్. ఊహించినటువంటి పరిణామం. ఐరన్ డోమ్ను కూడా చీల్చుకుంటూ బెలాస్టిక్ క్షిపణులు ఇరాన్వి దూసుకు వెళ్ళాయి ఇజ్రాయెల్ మీద. బట్ ఇజ్రాయెల్ ప్రయోగించినటువంటి డ్రోన్స్ కానీ మిజైల్స్ కానీ ఇరాన్ను కూడా ధ్వంసం చేశాయి. కానీ ధీటైనటువంటి సమాధానం ఇరాన్ చెప్పింది. రష్యా అండగా ఉన్నప్పటికీ కూడా ఇరాన్కి ప్రత్యక్షంగా రష్యా ఇవాళ ఆ ఇరాన్కి అండగా నిలబడలేకపోతుంది. డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా సపోర్ట్ ఉన్నప్పటికి కూడా సుదీర్ఘకాలం పాటు చిరకాల మిత్రుడు రష్యా ఇరాన్కి, కానీ డైరెక్ట్గా రాలేనటువంటి పరిస్థితి. కారణం ఉక్రెయిన్ యుద్ధం జరుగుతుంది. ఉక్రెయిన్కి రష్యాకి మధ్య యుద్ధం జరుగుతున్నటువంటి పరిస్థితులు ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇంకోవైపు గాజా, ఇలాంటివన్నీ కూడా ఇరాన్కి మిత్ర దేశాలన్నింటినీ రకరకాల ఇబ్బందుల్లో వ్యూహాత్మకంగా నెట్టేసి ఇరాన్ని టార్గెట్ చేసింది ఇజ్రాయెల్. ఆ ఇజ్రాయెల్కి సపోర్ట్గా ఉన్నటువంటి అమెరికా ప్రయత్నం చేసింది యుద్ధం చేయడానికి. కానీ ఇరాన్ ఎప్పుడైతే రివర్స్ అయ్యి అమెరికా ఇక నా అమెరికా కూడా మా టార్గెట్ అని చెప్పి చెప్పారో దాంతో ట్రంప్ భయపడ్డాడు. ట్రంప్ ఆలోచించాడు, భవిష్యత్తులో ఏమవుతుందో అనేటువంటి ఆందోళన ఆయనకి కలిగి ఉండవచ్చు. అందుకే ఇరాన్ యుద్ధాన్ని ఆపేస్తుందని ఇజ్రాయెల్కి చెప్పారు. ఇజ్రాయెల్ యుద్ధాన్ని ఆపేయడానికి సిద్ధంగా ఉందని చెప్పి ఇరాన్కి చెప్పాడు. ఎట్టకేలకు తాత్కాలికంగా యుద్ధం అయితే ఆగిపోయింది. మూడో ప్రపంచ యుద్ధం అంచుల వరకు పరిస్థితులు వెళ్ళాయి, అక్కడ ఆగిపోయింది. సేమ్ ఇలాంటి పరిస్థితే భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి యుద్ధం విషయంలో కూడా జరిగింది. ఆపరేషన్ సింధూర్ 1.0 మొత్తం స్థావరాలను ధ్వంసం చేసింది ఉగ్రవాదులు. 2.0 పాకిస్తాన్లో ఉన్నటువంటి ఎయిర్ బేస్లను ధ్వంసం చేసింది. దీంతో అమెరికా సీన్లోకి వచ్చింది. అమెరికా ఎంటర్ అయింది. అమెరికా ఎంటర్ అయ్యి ఏం చేసింది? యుద్ధ విరమణకి పట్టుబట్టింది. లేదంటే వాణిజ్య వారికి తెరలేపుతామని చెప్పి చెప్పింది. నేనే యుద్ధాన్ని విరమింపజేశానని చెప్పి ట్రంప్ దాన్ని ఎలివేట్ చేసుకున్నాడు ప్రపంచవ్యాప్తంగా కూడా. దానికి కారణం ఏంటంటే అమెరికా చైనా ఇచ్చినటువంటి పరికరాలు ఏవైతే ఉన్నాయో ఆ పరికరాలు పనిచేయాల పాకిస్తాన్కి. భారతదేశం మీద ప్రయోగించినప్పటికి కూడా అవి పేలిపోయాయి గాలిలోనే. దాంతో ప్రపంచవ్యాప్తంగా కూడా చైనా అమెరికా యుద్ధ ఉత్పత్తులకు బ్యాడ్ నేమ్ వచ్చేసింది. అలాంటి బ్యాడ్ నేమ్ రాకుండా ఉండటానికి ఆల్ ఆఫ్ సడన్గా ఆపేసింది యుద్ధాన్ని అమెరికా. దానికి చైనా కూడా పాకిస్తాన్కి వెనక ఉన్నప్పటికి కూడా వెనక్కి తగ్గింది. దీంతో యుద్ధ విరమణ జరిగింది. ఇప్పుడు మరి సేమ్ అక్కడ కూడా ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరిగినట్టు యుద్ధంలో కూడా ఎప్పుడైతే ఇజ్రాయెల్ ఊహించినటువంటి విధంగా నష్టపోయిందో ఇమీడియట్గా అమెరికా నష్ట నివారణ చర్యలు చేపట్టింది. ఒకవేళ ఇరాన్ కనుక అణు దిశగా వెళ్తే, అణుబాంబు దిశగా వెళ్తే పరిస్థితి ఏంటి, యూదుల పరిస్థితి ఏంటి అనే దాని మీద ఆలోచించి వ్యూహాత్మకంగా యుద్ధ విరమణ తానే చేశానని చెప్పి ఆయన ఇప్పుడు ప్రచారం చేసుకుంటున్నారు. మరోవైపు నోబెల్ బహుమతి ఇవ్వాలని చెప్పి, నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలని చెప్పి పాకిస్తాన్ ప్రతిపాదన చేసింది ట్రంప్కి. దానికి మద్దతు చేకూరేలా ఇప్పుడు ఇలాంటి పరిస్థితులన్నింటినీ కూడా ట్రంప్ పోగు చేసుకుంటున్నారు, ఒక చోట చేర్చుకుంటున్నారు.
కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా అమెరికాకి ప్రతికూలంగా ఉన్నాయి. ఒక్కసారి ఇరాన్ అమెరికా స్థావరాల మీద బాంబులు వేయగానే అమెరికా పరారైందని చెప్పొచ్చు. సేమ్ ఆఫ్ఘనిస్తాన్లో ఏ విధంగా అయితే అమెరికా సైన్యం పరారైపోయిందో, ఇప్పుడు ట్రంప్ ఆధ్వర్యంలో ఇరాన్లో కూడా అదే పరిస్థితి నెలకొంది అమెరికా సైన్యానికి. ఇరాన్ దెబ్బకి వాళ్ళ స్థావరాలు ధ్వంసం అయిపోయాయి. దీంతో వాళ్ళు B-2 bombs ఏదైతే వేయటానికి వచ్చి బాంబులు వేశారో ఆ విమానాలు అట్నుంచి అట్టే వెళ్ళిపోయాయి. ఆ 125 విమానాలు, అమెరికాకు సంబంధించినటువంటి ఒక 50 విమానాలు మొత్తం వెళ్ళిపోయాయి. అందుకే అరిచే కుక్క కరవదు, కరిచే కుక్క అరవదు అని అంటారు పెద్దలు. తీరా యుద్ధానికి ప్రవోక్ చేసింది అమెరికా ఇజ్రాయెల్ని. ఇజ్రాయెల్ ఇప్పుడు ధ్వంసం అయిన తర్వాత ఇజ్రాయెల్ మీద ఇరాన్ పైచేయిగా నిలుస్తుంది అనగానే ఇమీడియట్గా వెనక్కి వెళ్ళిపోయింది అమెరికా. మరి ఈ పరిణామాన్ని మనం ఎలా తీసుకోవాలి, అమెరికా మీద ఎలాంటి అభిప్రాయానికి రావాలి అనేది మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.